Kothapeta, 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 Illuru. యానన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కళ్ళ మంటల కోసం సిగ్గులేని చిల్లర నాయాళ్ళు కరెంటు తీసినారు. అరచేత సూర్యకాంతిని ఆపలేవు, కొత్తపేట ప్రభంజనాన్ని ఆపలేవు. మా తమ్ముళ్ళ ఊపు చూస్తే మీకు పాయింట్లలో పద్యలు ఇదే. నా ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ముఖ్యంగా BC Janardhan Reddy యువ సైన్యం ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మే 13న జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా గ్రామానికి వచ్చినప్పుడు మీ అపూర్వ స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గతములో 2000 నుంచి 14 నుంచి 19 వరకు మనం శాసనసభ్యులుగా ఉన్నాము. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి కాపులపల్లె గ్రామస్తులు, గులానబిపేట గ్రామస్తులు, నాయకులకు కూడా ఆ యొక్క గులానబిపేట కాపులపల్లె నాయకులు కూడా క్షమించాలి. వారికి కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. గ్రామంలో నాకు 721 ఓట్ల మెజార్టీ ఇచ్చారు. చరిత్ర సృష్టించినటువంటి ఈ గ్రామానికి దాదాపుగా 2,50,00,000 రూపాయలు పెట్టి గత దశాబ్దాల కాలంగా ఎవ్వరూ చేయలేనటువంటి సీసీ రోడ్లు అభివృద్ధి చేయడం జరిగింది. మీ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు అమ్మఒడి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చారు. ఎస్సీ బీసీ మహిళలకు అందరికీ కూడా, ఎస్టీ మైనార్టీ మహిళలకు 45 ఏళ్లకే పింఛన్ అని చెప్పాడు. దాంట్లో కేవలం 10% మందికి కూడా ఇవ్వలేదు, వారికి కూడా మోసం చేయడం జరిగింది. ఆ రోజు ఏం చెప్పాడు? విద్యుత్ బిల్లును కరెంటు ఛార్జీలు పెంచను, నేను ఎప్పుడు కూడా ఇక్కడికి పెంచను, ఆర్టీసీ ఛార్జీలు పెంచను చెప్పి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన 5 ఏళ్లలో 7 సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. మీ ఇళ్లలో కరెంటు ఛార్జీలు పెరిగినాయా లేదా? 200 400 అయిందా లేదా? 400 800 వచ్చిందా లేదా? అక్క చెప్పక్క, వచ్చిందా లేదా? ఇంకా పోతే ఎస్సీ లోన్లు వాయా, మైనార్టీ లోన్లు వాయా, బీసీ లోన్లు వాయా, ఎక్కడ ఎవరికి ఏమి చెప్పినా ప్రతి ఒక్కటి మోసమే. ఏ అధికారం చేసినా కానీ కూడా ప్రజలకు మోసం చేయడమే మొదలు పెట్టినాడు. ఆ రోజు ఏం చెప్పాడు? అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తానన్నాడు. ఈ రోజు రైతులకు గిట్టుబాటు ధర అన్నాడు. ఆ గిట్టుబాటు ధర లేకుండా పోయింది. మనం ఉన్నప్పుడు రైతు రథాలు ఇవ్వడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడైనా అకాలంగా పంట నష్టం జరిగి వర్షాలు కానీ కరువు కానీ వచ్చినప్పుడు సబ్సిడీ ఇచ్చేవాళ్ళం. దాదాపుగా 2.5-3 సంవత్సరాలు ఇసుక లేక, సరైన సప్లై లేక వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయినాయి. మన పొలాలు కూడా ఇతర దేశాలకు, బ్యాంకీలకు, కొదవ పెట్టబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. రైతు సోదరులారా జాగ్రత్తగా ఉండండి. ఎంఆర్ఓ ఆఫీస్ కొదవ, స్కూలు కాంపౌండ్లు కొదవ, గ్రౌండ్ కొదవలు పెట్టాడు, ఆర్టీఓ ఆఫీసులు కొదవ పెట్టాడు, ఇంకా ఆఖరికి మన తలలు కూడా పెట్టి వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చాడు. కానీ ఒక అసమర్థ ఎమ్మెల్యే ఈ కాటసాని రామిరెడ్డి. ఈ ప్రజలను ఓటు అడిగే హక్కే లేదు. అభివృద్ధి సంక్షేమం రెండు పథకాలు కరెక్ట్ గా ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాల ప్రకారం 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీలు ఫ్రీ. అదేవిధంగా చదువుకుంటే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే మొదట ఒక పిల్లవాడికి 15,000, రెండవ పిల్లవాడికి ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. అదేవిధంగా మా అక్క చెల్లెళ్లకు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యన ఉన్న వాళ్లకు ఎంతమంది ఉంటే ఆ ఇంట్లో అత్త ఉంటే అత్తకు, కోడలుంటే కోడలికి, కూతురుంటే కూతురికి, మరదలుంటే మరదలికి, ఎంత మంది ఉంటే అంతమందికి నెలకు 1,500 రూపాయల ప్రకారం ఉద్యోగాలు లేని నిరుద్యోగులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, ప్రతి ఇంటికి కూడా తాగునీటి సమస్య తీర్చి ప్రతి ఇంటికి కూడా కుళాయి వేయబడుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాము. 7,000 రూపాయలు మొట్టమొదటిది 7,000 రూపాయల పింఛన్ మీ ఇంటి దగ్గరికి ఆ పింఛన్ ఇవ్వబడుతుంది. అదే విధంగా కేవలం వాళ్ళ కొంతమందికి మాత్రమే ఇల్లులు ఇచ్చారు. కొత్తపేటలో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు 2 సెంట్ల స్థలం మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. 2 సెంట్ల స్థలంతో పాటు ఇల్లు కట్టించి తీరుతాము. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చెప్పమన్న విషయాన్ని మీకందరికీ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని చెప్పి తెలియజేస్తూ స్వాగతం చెప్పిన అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.